శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 86వ శ్లోకం.
మృషా కృత్వా గోత్రస్ఖలనమదవైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులకోటిక్వానైః కిలికిలితమీశానరిపునా.
అమ్మ, పొరపాటున నీ పతి నీ వద్ద పరాయి స్త్రీ పేరు పలికితే ఓ కులుకుల తల్లి, నిన్ను చూసి జరిగిన పొరపాటుకు మావలే నాలిక కరుచుకుంటూ అది కాదని సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు. తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు మార్గం వెతుక్కుంటాడు. అప్పుడు ప్రణయ కలహంతో నీవు కాలును వెనక్కి తీసుకోవడమో సాగదీయడమో జరిగి అది శివునికి తగిలితే అసలే నీ పతిపై కోపము గల మన్మధుడు భలే జరిగిందని సంబరపడతాడు. అయితే ఈ సంబరాన్ని నీ పతి గ్రహించలేకపోతాడు. కారణమేమో తెలుసా? నీ పాదాల కదలికకు నీ అందలనున్న చిరుమువ్వల సవ్వడిలో మన్మధుడు తన గొంతును కలిపి మహదానందపడటమే తల్లి అని ఈ శ్లోకానికి అర్థం.